మొదటిగా నర్సింగ్ విద్యార్థులందరూ కూడా చెప్తా ఉన్నారు, 13 సంవత్సరాల నుంచి ఈ బస్సు అనేది వాళ్ళకు ఒక కళ అని, టీచర్స్కి కానీ అందరికీ. ఆ కళని తన కష్టంతో సంపాదించిన డబ్బుతో తీర్చిన,
పిల్లలకి వినిపించట్లేదంట, మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది.
మరి ఇది ఇక్కడ రావాలి కదా,
మైక్లో మాట్లాడితే మీకు ఇబ్బందా? పిల్లలకి వినిపించాలి కదా,
మళ్ళీ మాట్లాడతలే. ఓకే, వారి కష్టాన్ని ఆయన కష్టంతో సంపాదించిన డబ్బులతో తీర్చినందుకు మొట్టమొదటిసారిగా తులసి రామచంద్ర ప్రభు గారికి, వాళ్ళ అబ్బాయికి, ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నా.
మళ్ళీ మాట్లాడు.
శర్మ గారు చెప్పినట్టుగా ఇది ఎవరు అడగలేదు. మేము హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీలో మీటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు ఏమేం కావాలి ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజీకి కానీ, నర్సింగ్ కాలేజీకి కానీ, హాస్పిటల్కి కానీ అంటే ఈ బస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనగానే ఆయనే నేను ఇది చేస్తానని చెప్పి మొట్టమొదటిగా ఆయనే తీసుకున్నారు ఇది. కాబట్టి మీరు అందరికీ ధన్యవాదాలు. అందులో 55 మంది పడతారు ఇందులో ఈ బస్సులో. దాదాపు 33 లక్షలు. ఇప్పుడే లోపల కూడా కూర్చొని చూసాం. ఏదో బస్సు ఇచ్చామంటే ఇచ్చామని కాకుండా సీట్లు కూడా బాగా హైట్ ఉండే విధంగా, వాళ్ళ కంఫర్ట్ ఉండే విధంగా, అంటే వాళ్ళ అబ్బాయి చెప్తా ఉన్నారు యోగేష్ గారు, చెప్తా అమ్మా మళ్ళీ చెప్తా మీకు. యోగేష్ గారు సీట్లు కూడా హైట్ ఉండే విధంగా, అంటే డీటెయిల్స్ని అర్థం చేసుకొని చేసామంటే చేసామని కాకుండా చక్కగా చేశారు. వారికి కూడా ఇందులో ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఇవన్నీ కాకుండా మీకు తెలుసు, గుంటూరు హాస్పిటల్ ఆగిపోయిన సర్వీస్ బ్లాక్ను కూడా ఎంత ఖర్చు అయితే అంత పెట్టి, అది 7, 8, 9, 10 కోట్లు ఎంత అయితే అంత పెట్టి మొత్తం వారే తీసుకున్నారు. దానికి కూడా గుంటూరు ప్రజలందరూ కూడా మరొకసారి గుంటూరు ప్రజల ప్రతినిధిగా నజీర్ గారు నేను కూడా మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు చెబుతా ఉన్నాం. ఇది నర్సింగ్ అనేది ఒక అత్యంత సేవ చేసేవాళ్ళు, డాక్టర్ల కంటే కూడా పేషెంట్లకు ఎక్కువ సేవ చేసేవాళ్ళు ఎవరంటే నర్సులు. ఇది వాస్తవం. అలాంటి వారికి ఇలాంటి సేవా గుణం వచ్చినప్పుడు మీకు కూడా సార్ ఇది వాళ్ళకి జెనెటిక్గానే సేవాభావం ఉంటుంది. అందుకే వాళ్ళు నర్సింగ్ ప్రొఫెషన్ తీసుకుంటారు, వేరే వాళ్ళు ఎవరు చేయలేరు అది. దాంట్లో ఇలాంటిది మళ్ళీ మీది యాడ్ అయ్యటం వల్ల వీళ్ళందరికీ ఇంకా కూడా చాలా పాజిటివ్గా ఇంకా మంచిగా మనసుల్లో గుర్తుంటుందని వీళ్ళందరూ దాదాపుగా 200 మంది బీఎస్సీ, 30 మంది ఎంఎస్సి వాళ్ళు ఉన్నారు, 230 మంది.
వీళ్ళందరూ కొన్ని రేపు జీవితంలో ఒక కొన్ని లక్షల మందికి సర్వీస్ చేస్తారు. ఆ సర్వీస్ అద్భుతంగా చేస్తారని ఇటువంటి స్ఫూర్తితోటి అది మీ ఇంపాక్ట్. కేవలం ఈ 230 మందిని ఏదో ఇక్కడి నుంచి ఈ హాస్టల్ నుంచి మెడికల్ కాలేజీకో తీసుకెళ్ళటం కాదు, ఇందులో ఉండే భావం, ఆ స్ఫూర్తి ఏదైతే ఉందో అది రేపు లక్షలాది కుటుంబాలకి మంచి సర్వీస్ చేసే విధంగా ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. అందుకని మీకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.